నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ ఉషా. సింగర్ మంగ్లీ చాలా మందికి తెలుసు. ఫోక్ సింగర్గా తన జర్నీని స్టార్ట్ చేసి రెండు తెలుగు రాష్ట్రాలకి చాలా సుపరిచితమయ్యారు ఆవిడ. సో నిన్నటి న్యూస్ కనుక మనం వింటే బర్త్డే పార్టీకి సంబంధించి అకేషనల్గానే ఒక ప్రైవేట్ ఏరియాలో మద్యంతో పాటు మాదక ద్రవ్యాలు కూడా అక్కడ ఉన్నాయి అని చెప్తూ ఉన్నారు. పోలీసులకు పట్టుపడ్డారని మనం వింటూ ఉన్నాం. కొన్ని విజువల్స్ను కూడా మనం చూడడం జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి అండ్ దాంతోపాటు ఆవిడపైన ఎటువంటి ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది, సెక్షన్స్ ఏంటన్న వాటిపైన మనతో పాటు హైకోర్టు అడ్వకేట్ అలగిరి Ravindranath గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి ఉష గారు.
సో ఫోక్ సింగర్గా సింగర్ మంగ్లీ మనందరికీ పరిచయమేనండి. సో ఎన్నో ఇయర్స్ నుంచి ఆవిడ పాటల్ని వింటూ మనం వస్తూనే ఉన్నాం. బట్ నిన్న ఈవినింగ్ కనుక మనం చూస్తే ఆవిడ బర్త్డే పార్టీ సందర్భంగా ఒక ప్రైవేట్ ఏరియాలో ప్రైవేట్ హౌస్లో పార్టీ చేసుకుంటూ అక్కడ మందుతో పాటు కొంత మాదక ద్రవ్యం కూడా లభించింది అన్న వార్త మనం వింటూ ఉన్నాం. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఏంటి, అసలు ఎంతవరకు నిజం ఉంది ఇందులో, అండ్ ఆవిడ పైన ఎఫ్ఐఆర్ ఏ విధంగా ఫైల్ అయింది అంటారు?
నైతికత అన్నటువంటి పదానికి కూడా బహుశా మీనింగ్ తెలియదేమో అనిపిస్తుంది. ఒక్కొక్క స్థాయికి వెళ్ళిన తర్వాత చాలా లో స్థాయి నుంచి కూడా తమకున్నటువంటి ప్రతిభా పాటవాలు, తమకున్న టాలెంట్ తోటి ఒక స్టేజ్కి వెళ్ళడం, ఆ స్టేజ్ని నిలబెట్టుకోవడం చాలా కష్టం. అంటే స్టార్టింగ్ స్టేజ్లో కనిపించిన ప్రతి వారి దగ్గర ఒక అవకాశం దొరికితే చాలా చాలు, నా నా యొక్క టాలెంట్ని ప్రూవ్ చేసుకుంటాను, నా యొక్క ప్రతిభని ప్రూవ్ చేసుకుంటాను అని చెప్పి పది మంది ప్రొడ్యూసర్లు కావచ్చు, లేకపోతే ఆవిడ ఉన్నటువంటి ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి ఏ ఏ రంగంలో నిష్ణాతులు ఉంటారో వాళ్ళందరినీ కూడా వాళ్ళని బ్రతిమలాడి బామాలి మెల్లమెల్లగా ప్రజలు ఎప్పుడైతే ఆశ్రదిస్తారో ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత అక్కడ నిలుపుకోవడం చూసారండి, అది చాలా కష్టం. మనం గడిచిన కాలంలో కొన్ని అనేక కేసులు చూసాం. రీసెంట్గా మనకు జరిగినటువంటి సత్యవతి రాథోడ్ గారి యొక్క కేసు. ఎవరి సత్యవతి రాడు రాథోడ్ అంటే మంగ్లీ గారి యొక్క అసలు పేరు సత్యవతి రాథోడ్. చాలామందికి ఈ విషయం చాలామందికి తెలియదు, మంగ్లీ మంగ్లీ అనుకుంటారు. ఆవిడ ఒక ప్రోగ్రామ్కి చేసినప్పుడు ఆ ప్రోగ్రామ్కు ఉన్నటువంటి పేరుని తన పేరుగా యాడ్ చేసుకొని చాలామంది మంగ్లీగా చలామణి అవుతున్నారు. కానీ ఆవిడ నాకు అందిన ఇన్ఫర్మేషన్ ప్రకారం, నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆవిడ ఎక్కడ కూడా తన పేరును మార్చుకోలే. ఈరోజు కూడా ఆవిడ పేరు సత్యవతి రాథోడే ఉంది. ఎక్కడ జస్ట్ ఓన్లీ ఒక కోఇన్సిడెంట్గా పిలుస్తూ ఉంటారు ఆ పేరుతో మంగ్లీ అని, కానీ అధికారిక రిజిస్టర్లో మాత్రం ఆవిడ పేరు సత్యవతి రాథోడ్. ఆవిడ అనంతపూర్ వాసి, గుత్తి దగ్గర ఉన్నటువంటి అక్కడ నుంచి వచ్చి అక్కడ ఎస్వి యూనివర్సిటీలో కూడా కొంత మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్తో చదువుకొని మెల్లమెల్లగా అంచెంచెలుగా చాలా కష్టపడ్డారు ఆవిడ. నో డౌట్ ఎట్ ఆల్, చాలా ఒక టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తి, చాలా కష్టపడ్డారు. కష్టపడి అనేక విధాలుగా, ముఖ్యంగా తన మ్యూజిక్ దీనికి వచ్చేసరికి ఆవిడ శాస్త్రీయ సంగీతం కూడా నేర్చుకున్నారు, ఒక కర్ణాటిక్ మ్యూజిక్ కూడా నేర్చుకున్నారు, ఒక గురుగారి దగ్గర అభ్యసించారు. తర్వాత హైదరాబాద్ వచ్చిన తర్వాత చాలా పేద కుటుంబం, కానీ మెల్లమెల్లగా ఆవిడకి మీడియాలో రకరకాల అవకాశాలు రావడం, తనకంటూ వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా తనకంటూ ఒక ఐడెంటిటీ, కొన్ని సాంగ్స్ ఈ పాటలు ఆవిడ వాయిస్లోనే వింటే బాగుంటుంది అన్నంత గుర్తింపు కూడా తెచ్చుకున్నారు. కానీ ఆవిడ వ్యక్తిగత జీవితంలో కానీ మనం తొంగి చూసినట్లయితే అనేక వివాదాలు ఉన్నాయి. అంటే not only ఇప్పుడు రీసెంట్గా మనం ఈ జరిగిన విషయం మనం చర్చిద్దాం, కానీ వ్యక్తిగత వివాదాల విషయానికి వస్తే ఆవిడ చేసినటువంటి వివాదాలు చాలా వరకు ఉన్నాయి. అయితే రీసెంట్గా నిన్న ఆవిడ బర్త్డే వేడుకలకని చెప్పి ఈ చేవెళ్ల దగ్గర ఈర్లపల్లి అన్నటువంటి ఒక ప్రాంతంలో, ముఖ్యంగా అక్కడ త్రిపుర రిసార్ట్స్ అనుకుంటాను, అది రిసార్ట్స్లో వీళ్ళందరూ కూడా ఒక బర్త్డే పార్టీ చేసుకున్నారు. బర్త్డే పార్టీ చేసుకోవడం ఎట్టి పరిస్థితుల్లో తప్పులేదు, చేసుకోవచ్చు. కానీ ఆ పార్టీని ఎలా నిర్వహించారు? ఆ మధ్యకాలంలో ఇదే చేవెళ్లలో అనేక రేవ్ పార్టీలు కూడా మనం చూసాం. రేవ్ పార్టీ కాదు కానీ ఇది ఒక ముఖ్యంగా ఈ మాదక ద్రవ్యాల సేవనం అంటే ముఖ్యంగా చాలా ఎక్కువైపోయింది ఇటీవల కాలంలో. డ్రగ్స్ కన్జ్యూమ్ చేయడం అనేది చాలా ఈజీ అన్నట్టుగా జరిగిపోతుంది. చాలామంది ఇండస్ట్రీ పెద్దలు ఏమంటారంటే ఇది కామన్ అండి, న్యూస్కి వస్తే తెలుస్తుంది కానీ న్యూస్ రాకపోతే చాలామంది ఉన్నట్టుగా మాట్లాడతారు. బట్ ఆ నిజానిజాలు పోలీసుల డిపార్ట్మెంట్లో అది కన్ఫర్మేషన్ చేయాలి. కానీ డిపార్ట్మెంట్లో వాళ్ళు చెప్పిన మాటలు కూడా ఏంటంటే చాలామంది ఈ సెలబ్రిటీ అన్నటువంటి వాళ్ళ ఏదో ఒక పార్టీస్ జరిగే, బర్త్డే పార్టీస్, మ్యారేజ్ పార్టీస్, ఇతరత్ర అకేషన్ జరిగేటప్పుడు ఈ ముఖ్యంగా డ్రగ్స్ కన్జ్యూమ్ చేయడం అనేది ఒక ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో, బాంబే తర్వాత ఇప్పటిదాకా మహారాష్ట్ర, ముంబైలో ఉంటున్నాం, అలాంటిది మన హైదరాబాద్ కూడా కల్చర్ కల్చర్కి వచ్చేసింది. ట్రిపుల్ వన్ జీవోలో ఉన్నటువంటి ప్రాంతంలో అక్కడ ఈ డీజిల్ కానీ, అదేవిధంగా అంటే పొల్యూషన్ ఉంటుంది కాబట్టి డీజిల్ ఇవన్నీ పెట్టేటప్పుడు కొంత గవర్నమెంట్ ఇచ్చే నామ్స్ అండ్ రూల్స్ పాటించడం అనేది ఒక రూల్ ఉంటుంది. గవర్నమెంట్ రూల్స్ పాటించాలి. మనం లిక్కర్ కన్జ్యూమ్ చేసేటప్పుడు కూడా ఎంత లిక్కర్ కన్జ్యూమ్ చేయాలి, ఏ పరిస్థితి అయితే పర్ హెడ్ ఎంత లిక్కర్ తీసుకోవచ్చు, అంత పరిధి దాటితే మనం దగ్గరలో ఉన్నటువంటి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మనం పర్మిషన్ తీసుకోవాలి. ఇది చాలా మందికి అవేర్నెస్ చాలా తక్కువ. తర్వాత ఈరోజు ఆవిడ కూడా మాట్లాడుతూ నేను ఆల్రెడీ నాకు తెలియదండి అని చెప్పడం, తెలియకపోవడం అన్న దోషం కాదు, తెలియకపోవడం అన్నది తప్పు, ఎందుకంటే తెలుసుకోవాలి. ఈ రోజున్నంత ఒక మీడియాలో ఒక సెలబ్రిటీ హోదాలో తనకంటూ కొంత ఒక ఫ్యాన్స్ ఉన్నటువంటి ఒక పేరున్నటువంటి ఒక సెలబ్రిటీ హోదాలో ఉన్నటువంటి వ్యక్తి నాకు తెలియదండి అని చెప్పడం అంత ఫూలిష్నెస్ ఇంకొకటి లేదు. ఉదాహరణకి చెప్తాను ఉష గారు, ఫస్ట్ ఏంటంటే హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేస్తే ఒక ఫైన్ వేస్తారని చెప్పి మనకి ఉంది. కానిస్టేబుల్ అక్కడ పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత నాకు తెలియదండి, రూల్ తెలియదు, నాకు హెల్మెట్ వేసుకుని వెళ్ళాలని నాకు తెలియదు తెలియదంటే అక్కడ కుదరదు. డెఫినెట్గా అక్కడ ట్రాఫిక్ కానిస్టేబుల్ ఆపుతారు. నీకు తెలుసా తెలియదు తర్వాత విషయం, ముందైతే నువ్వు హెల్మెట్ లేకుండా ధరించి ట్రాఫిక్ కానిస్టేబుల్ ఆ ట్రాఫిక్ ఎస్ఐ గారు నేను ఐడెంటిఫై చేశారంటే అది చట్టరీత్యా నేరం కాబట్టి దానికి తగ్గట్టుగా ఫైన్ అనేది విధించాల్సిన రూల్ అయితే ఉంటుంది. ఈ రోజు ఆవిడ అయిపోయిన తర్వాత ఆవిడ రిలీజ్ చేసినటువంటి మీడియాలో నాకు తెలియదు, ఇది పర్మిషన్ తీసుకోవాలి నాకు తెలియదంటే చట్టాలు నాకు తెలియదంటే ఒప్పుకోదు. ఒకసారి నిప్పు కాలిన తర్వాత నిప్పులో చేయి పెట్టిన తర్వాత అయ్యో నాకు తెలియదు అంటే ఎట్లయితే జరగదో, ఆల్రెడీ డ్యామేజ్ జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోద్ది. ఓ నిప్పు కదా, ఇది చేయి తగిలితే కానీ కాలుతుంది అన్నటువంటి జ్ఞానం నాకు లేదంటే కుదరదు. అలాగే చట్టాల మీద కనీస అవగాహన అనేది ఉండాలి. ఎందుకంటే సెలబ్రిటీలు ఉన్నారు, ఇది చెయ్యొచ్చా చేయకూడదా, మీ చుట్టూ ఉన్నటువంటి ఎంజాయ్మెంట్ ఒక్కటే కాదు, మీరు మిమ్మల్ని చూస్తే కొంతమంది కొత్త కొత్త న్యూ న్యూ కమర్స్ సింగర్స్ అందరూ కూడా మిమ్మల్ని ఒక ఒక రోల్ మోడల్గా తీసుకోవాలనుకుంటారు. ఇంతకుముందు చాలామంది సింగర్స్ వాళ్ళందరూ కూడా ఒక వాళ్ళ వాళ్ళ ప్రొఫైల్ చూస్తే ఒక రోల్ మోడల్గా ఉంటుంది. అలాగే మీరు ఒక స్థాయిలో ఉండేటప్పుడు మిమ్మల్ని ప్రభావితం చేస్తూ ఆ యొక్క అలర్ట్ అనేది ఉండాలి మీలో.
అలా కాకుండా ఈరోజు అక్కడ గంజా తీసుకున్నారా లేకపోతే ఇతరత్ర ఏదైనా మాదక ద్రవ్యాలు తీసుకున్నారా మనకు తెలియదు. కానీ ఈరోజు నిన్న పోలీసులు అందులో చేసిన ఎఫ్ఐఆర్లో మాత్రం చాలా కఠినమైనటువంటి సెక్షన్ అయితే ఉంది. ముఖ్యంగా N D P S act nineteen eighty five ప్రకారం, అంటే నార్కోటిక్ డ్రగ్స్ డ్రగ్స్ యొక్క సైక్రటిక్ ఆ యాక్ట్ ప్రకారం పంతొమ్మిది వందల ఎనభై ఐదు యాక్ట్ ప్రకారం మాత్రం ఈ మీద వేసిన case section twenty oblique A oblique B, ఇది చాలా కఠినమైనటువంటి డేంజరస్ ఒక సెక్షన్ ఇది.
ఓకే.
ఎందుకంటే విదేశీ మారక మాదక ద్రవ్యాలు అలాగే విదేశీ లిక్కర్ కన్జ్యూమ్ చేయడం అనేది చాలా తీవ్రమైన నేరంగా పరిగణిస్తారు. ఒకవేళ ఇది కానీ జరిగినట్టుగా కన్ఫర్మ్ అయ్యి వాళ్ళ టెస్ట్ రిపోర్ట్స్లో కానీ ఎవిడెన్స్ అయితే సుమారుగా పది సంవత్సరాలకు పైబడి కూడా శిక్ష విధించే అవకాశం అయితే ఉంటుంది. అది నాన్ బెయిలబుల్ వారెంట్ డెఫినెట్గా లోపల వేసే అవకాశంగానే ఉంటుంది ఈ యొక్క ప్రమాదకరంగా ఉన్నటువంటి సెక్షన్. ఇక రెండవది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు మరొక ఇది కూడా వేశారు. దానికి సంబంధించి తెలంగాణ స్టేట్ ఎక్సైజ్ యాక్ట్ ఉంది నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ సంబంధించి. దాంట్లో వీడి మీద సెక్షన్ థర్టీ ఫోర్ సెక్షన్ ప్రకారం వీడి మీద చేయడం జరిగింది. దాని అర్థం ఏంటంటే ముఖ్యంగా ఈ విదేశీ మాదక విదేశీ లిక్కర్ ఇది కన్జ్యూమ్ చేయడం, ఇది పెద్దగా ఇది it's bailable warrant. దీనికి సుమారుగా మూడు నుంచి ఐదు సంవత్సరాల శిక్షాకాలం కాబట్టి ఇది బెయిల్ వచ్చే అవకాశం కూడా దీని మీద ఉంటుంది. ఇక మూడోది మరొకటి కూడా వేశారు. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ నుంచి వచ్చినటువంటి సెక్షన్, అది కూడా పోలీస్ అంటే డీజేకి పర్మిషన్ తీసుకోకుండా అక్కడ అనధికారికంగా డీజే నిర్వహించడం కూడా నిరోధం, అది కూడా it's a bailable warrant. ఇక నాలుగోది ఏంటంటే ఆ పోలీసుల దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలి. ఇటువంటి విషయాల్లో డీజేతో పాటు మిగిలిన లిక్కర్ కన్జ్యూమ్ చేస్తున్నటువంటి ఇవన్నీ కూడా పర్మిషన్ తీసుకోవాలి. అవి కూడా తీసుకోకుండా ఈవిడ చేశారు కాబట్టి దాని మీద కూడా ఒక ముఖ్యంగా మైక్స్ అన్ని వాడారు, సౌండ్ పొల్యూషన్ చేశారని చెప్పి అది కూడా it's small ఒక ఫైన్ ఉంటుంది. బట్ ఈ యొక్క నాలుగు సెక్షన్స్ మొత్తం వాటి మీద వేసేటువంటి మొత్తం ఎఫ్ఐఆర్లు చూస్తే ప్రమాదకరంగా ఉన్నటువంటి సెక్షన్ ఏదైనా ఉందంటే section twenty oblique A oblique B అనేటువంటి nineteen eighty five N D P S act అనేది చాలా పవర్ఫుల్ యాక్ట్. ఇది చాలా తప్పు, తెలుసుకోవాలి. ఇక్కడ నాకు తెలియదంటే కుదరదు, మనం చేసామా లేదంటే ఇంపార్టెంట్, కానీ నాకు తెలియదని తప్పించుకోవడం అంత ఫూలిష్నెస్ ఇంకొకటి లేదు అక్కడ ఉష గారు. ఇకపోతే ఈవిడ ఇక్కడ ఈ చేవెళ్ళ ప్రాంతంలో, ఈర్లపల్లి ప్రాంతంలో, ఈ రిసార్ట్స్లోకి వెళ్ళడం ఉంది. బర్త్డే పార్టీ నిర్వహించారు, బాగానే ఉంది, అంతా బాగానే ఉంది. కానీ డ్రగ్స్ ముఖ్యంగా గాంజా కూడా అక్కడ దొరికిందని, అదేవిధంగా దీంతో పాటు మరికొన్ని యొక్క మత్తు పదార్థాలు కూడా అక్కడ స్వాధీనం చేసుకున్నాను కూడా పోలీసులు మాట్లాడడం జరిగింది. ఇంకొకటి ఆ వీడియోలో కూడా మనం చూసాం ఉష గారు, ఆవిడ పోలీసుల మీద కూడా కొంత దురుసుగా ప్రవర్తిస్తున్నటువంటి విజువల్స్ కూడా మనం చూడడం జరిగింది. ఎప్పుడైనా ఒకటే చెప్తాను, ఇటువంటి సందర్భాలు దొరికేటప్పుడు పోలీసుల మీద ముఖ్యంగా వాళ్ళ డ్యూటీ వాళ్ళకి మనం చేసుకొని ఇవ్వాలి. పోలీసులకి ఎగ్నిస్ట్గా డ్యూటీ మనం చేయకూడదు. వాళ్ళకి వాళ్ళకి ఒక న్యూస్ ఉంటుంది, వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటుంది, పక్కా ఇన్ఫర్మేషన్ తోటి చేవెళ్ళ పోలీసులు వచ్చి అక్కడ కూడా చేయడం కూడా జరిగింది. ఇంకొకటి ఈ యొక్క ఎఫ్ఐఆర్లో మరొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే వాళ్ళు చేసిన కేసు కూడా సుమోటో కేసుగా తీసుకున్నారు. అంటే ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కాబట్టి మేము వెళ్ళాము కాకుండా అక్కడ డిఫెండెంట్ వీళ్ళందరూ కూడా పోలీసులే ఉన్నారు అక్కడ. అంటే టోటల్గా కేసు కూడా సుమోటోగా తీసుకున్నారు. ఇన్ఫర్మేషన్ వచ్చింది, వీళ్ళు వెళ్ళారు, రైడ్ చేశారు రైడ్ చేశారు. అది కూడా రాత్రి రెండు గంటల ప్రాంతంలో, రెండు గంటల ప్రాంతంలో డీజే పొల్యూట్ చేస్తూ, పొల్యూషన్ అంటే డీజేని అక్కడ చేస్తూ అది ఆ డెసిబుల్స్ కూడా ఉంటుంది. ఇంత డెసిబుల్స్ దాటి దాటి అక్కడ మనం యూజ్ చేయకూడదు.
అవును,
ఆ డెసిబుల్స్ దాటి అక్కడ పూర్తిగా లిక్కరు మందు అది తీసుకొని, అసలు లిక్కర్ తాగడానికే చాలా మందికి తెలియని విషయం అంటే లిక్కర్ ఎంత పరిమితికి తాగాలి, ఎంత పరిమితి కన్నా ఎక్కువ తాగితే తప్పనిసరిగా దగ్గరగా ఉన్నటువంటి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ తీసుకోకుండా లిక్కర్ కన్జ్యూమ్ చేయకూడదు. ఆవిడ తన చేసేటువంటి ఒక వీడియోలో కూడా రిలీజ్ చేసిన వీడియోలో మేము లిక్కర్ తీసుకున్నాం అంటున్నారు. ఆవిడ లిక్కర్ తీసుకోవడం కూడా తప్పే. మీరు ఇంట్లో కూర్చొని లిక్కర్ తాగడానికి కూడా పర్మిషన్ తీసుకోవాలి. చాలా మందికి తెలియని విషయం అంటే ఇంట్లో కూడా ఒక నలుగురు కూర్చొని ఒక పార్టీ చేసుకుంటున్నాం అండి, మా ఇంట్లోనే చేసుకుంటున్నాం కదా, మా ఇంట్లో నలుగురు కలిసి తాగుతున్నాం కదా, అది తప్పు కదంటే ఎగ్జాక్ట్లీ తప్పే. ఎంత అనేది గవర్నమెంట్ పర్మిషన్స్ ఉంది. వీలైతే ఒక వీడియో చేద్దాం మనోష్ గారు, ఎవరెవరు ఎంతెంత కన్జ్యూమ్ చేయాలి, ఎంత లిక్కర్ కన్జ్యూమ్ చేయాలి, ఎంత లిక్కర్ కన్జ్యూమ్ చేసి పాస్ అయితే దాన్ని మనం మనం డిపార్ట్మెంట్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి నో ఇన్ఫార్మ్ చేయాలి. ఇవన్నీ కూడా మనకి కంప్లీట్గా ఎక్సైజ్ యాక్ట్లీ ఎక్కడ సెక్షన్స్ అన్నీ కూడా ఉంటాయి. అవన్నీ కాకుండా ఇక్కడ మంగ్లీ గారు సింపుల్గా నేను పార్టీ చేసుకుని నా నా బర్త్డే మా పేరెంట్స్ చెప్పారు కాబట్టి ఇక్కడ పార్టీ చేసుకున్నాను, ఆవిడ నంగనాచి కబుర్లు ఏవైతే చెప్తున్నారో ఇది కరెక్ట్ కాదు. ఒక మీడియాలో ఒక సెలబ్రిటీ హోదాలో మీరు ఈరోజు రెడ్ హ్యాండెడ్గా దొరికారు. పబ్లిక్ అపాలజీ చెప్పండి, మీ ఫ్యాన్స్కి అపాలజీ చెప్పండి, ప్రభుత్వం ఏం తీసుకున్న చర్యలు కూడా మీరు సపోర్ట్ చేయండి. మీ మీద ఏవైతే కేసులు ఉన్నాయో లీగల్గా మీరు ఫైట్ చేయొచ్చు, అది తప్పులేదు. కానీ లీగల్గా అది ప్రూవ్ అవుతుందా ప్రూవ్ కాదా, ఆ గవర్నమెంట్ యొక్క మెజర్స్ ప్రకారం రేపు పొద్దున ఆవిడ క్లీన్ చిట్గా వచ్చినా ఆశ్చర్యపోనవసరం లేదు. కానీ that is secondary. Damage జరగాల్సింది ఒక సెలబ్రిటీ హోదాలో ఒక యూత్ ఐకానిక్గా ఉంటూ మీరు మిమ్మల్ని చూస్తే కొన్ని ఎన్నో కొంత కొన్ని వందల మంది ఇదే రంగంలోకి రావాలి అని మోడల్గా తీసుకున్నటువంటి ఉంది చూసారా, అది చాలా ప్రమాదకరం. అటువంటి స్థాయి రాకూడదు. యాక్చువల్గా ఏ సెలబ్రిటీ కూడా పరిమితికి మించి వెళ్ళకూడదు. అందుకని సీనియర్స్ నుంచి నేర్చుకోవాలి. ఒక పెద్దవాళ్ళు ఉంటారు సార్, చిరంజీవి కానీ లేకపోతే మా నేను ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే ఈరోజున్న లివింగ్ లివింగ్ ఉన్నటువంటి లెజెండరీస్లో one of the great personalities వాళ్ళు ఇలాంటివి ఎన్నో చూశారు. కానీ ఎక్కడ కూడా ఇలాంటి అపప్రదలు పరిగిన అవకాశం లేదు. అట్లీస్ట్ చూసి నేర్చుకోవాలి, పెద్దల దగ్గర నుంచి చూసి నేర్చుకొని ఆ సంస్కారం ఎలా ఉండాలి, ఎలా బిహేవ్ చేయాలి. ఒక స్థాయికి రావడం ఎంత కష్టమో వచ్చిన స్థాయి నిలబెట్టుకోవడం కూడా అంతే కష్టం. పెద్ద పెద్ద వాళ్ళతో కలిసి తిరిగేటప్పుడు పెద్ద, ఎందుకంటే ఆవిడ మనం చూసాం మన ఈషా ఫౌండేషన్ వాళ్ళ మహాశివరాత్రి ఫంక్షన్స్లో కూడా ఆవిడ అంత సెలబ్రేట్, అంటే ఒక తెలుగు ప్రజలకి రిప్రజెంటేటివ్గా వెళ్ళి ఆ స్థాయిలో not only ఏదో స్టేట్లో ఎగ్జాక్ట్లీ ఏదో జానపద పాటలు స్టేట్ లెవెల్లో పాడుకున్నట్టు ఏదో లోకల్ సింగర్ కాదు ఆవిడ.
సాంగ్స్ అక్కడ పాడుతూ ఉంటుంటుంది.
ఆల్రెడీ ఒక స్టేట్ లెవెల్ దాటి ఒక ఒక ఇంటర్ స్టేట్లో కూడా స్టేట్ అంటే కంట్రీ లెవెల్లో కూడా తనకంటూ ఒక ఐడెంటిటీ ఏర్పాటు చేసుకున్నారు. అటువంటప్పుడు మనం చేసే ప్రతి ఒక్క పని మీద కూడా కొన్ని వేల కళ్ళు మన వైపు చూస్తూ ఉంటాయి. నా ఈ రోజంతా మీడియా స్ప్రెడ్ అయిపోయింది. అదేవిధంగా ఈ సీసీ కెమెరాస్ ఎక్కడ తప్పించుకునే అవకాశం లేదు. అయినా ఎందుకు తప్పించుకోవాలి? మీరేం తప్పు చేస్తున్నారు? మీరు నిజంగా చేసుకోండి, ఇంట్లో కూర్చొని చేసుకోండి. డ్రగ్స్ ఎందుకు తీసుకోవాలి? మాదక ద్రవ్యాలు తీసుకోవాల్సిన అవసరం ఏంది? ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏ చర్యలు చేపట్టడం అది ఏ స్థాయి వ్యక్తికి కూడా సరైనటువంటి విధానం విధానం కాదు ఉష గారు.
డెఫినెట్గా సార్ మీరు చెప్పినట్టుగానే. సో ఆవిడ పట్టుబడడం అనేది నిజం, బట్ ఆ మాదక ద్రవ్యాలు సేవించారా, అసలు అక్కడ ఉన్నాయా లేవా అన్నది నిజంగా చెప్పాలంటే సో కోర్టును ఆశ్రయించిన తర్వాత పోలీసులు ఆ టెస్ట్లు ఏవో ఉంటాయి కదా, అవి చేసిన తర్వాత బయటకు వస్తే తప్ప మనకు తెలియదు. బట్ ఏదేమైనా ఒక ఇన్ఫ్లుయెన్సర్గా ఉన్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. సో ఒకసారి మీడియాలో వచ్చిన తర్వాత మనం దానికి బాధ్యత వహించాల్సిన అవసరం కూడా ఉంది. మీరు చెప్పినట్టుగానే చూద్దాం అసలు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏమొస్తాయి. Thank you sir, thank you so much.
Thank you so much Usha.